ఎన్టీఆర్ కి వీడియో కాల్ చేశారట జగన్. ఏం మాట్లాడారో వింటే షాక్ అవుతారు. జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి ప్రత్యేకంగా వీడియో కాల్ చేసినటువంటి జగన్ ఆయనకి శుభాకాంక్షలు అందించినట్టుగా అయితే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు సాధించబోయేటువంటి విజయానికి అడ్వాన్స్గా ఆయనకి శుభాకాంక్షలు చెప్పారట జగన్. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ విజయం సాధించి మీ కుటుంబ సభ్యులందరూ పదవుల్లో ఉన్నందుకు సంతోషంగా ఉంది. అంతేకాని వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన విషయంలో మాత్రం మరి Chandrababu Naidu and team target చేయకుండా చూసుకోవాల్సిందిగా మరి జూనియర్ ఎన్టీఆర్ని రిక్వెస్ట్ చేశారట సీఎం జగన్. మొత్తానికి ఇప్పుడు జగన్ పరిస్థితి ఎక్స్ cm jagan. సో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎన్టీఆర్ని రిక్వెస్ట్ చేయక తప్పేలా లేదు. ఎన్టీఆర్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాలని వైసీపీ తెగ ఊబలాటపడింది. కానీ ఏ పార్టీ అయితే ఏం, మన పని మనం చూసుకుందాం అంటూ ఎన్టీఆర్ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన రాజకీయాల గురించి ఆలోచించి ముందుకు వెళ్లకుండా సైలెంట్గా ఉన్నారు. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేసుకున్నారు. ఎన్టీఆర్ వల్ల మరి వైసీపీకి సంబంధించి ఇబ్బందులు రాకూడదని, ముఖ్యంగా జగన్ తనకి ఇబ్బంది రాకుండా అయితే చూసుకోవాలని ఎన్టీఆర్ని కోరినట్టుగా అయితే సమాచారం. రాజకీయానికి సంబంధించిన విషయంలో తనకి ఏమాత్రం సంబంధం లేదని, ఈ విషయంని ఖచ్చితంగా నేరుగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితోనే మాట్లాడుకోవాల్సిందిగా జూనియర్ ఎన్టీఆర్ క్లారిటీ ఇచ్చి షాక్ ఇచ్చారట. ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ కి వీడియో కాల్ చేసి మరి జగన్మోహన్ రెడ్డి ఈ విషయాన్ని చెప్పినట్టుగా సమాచారం. అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని ఏకరువు పెట్టి వాళ్ళని లబోదిబోమనేలా చేసి ఇప్పుడు ఎన్టీఆర్కి వీడియో కాల్లు, కాన్ఫరెన్స్ కాల్లు చేసినంత మాత్రాన చంద్రబాబు ఏ ఊరికే వదిలిపెట్టారు కదా అంటున్నారు తెలుగుదేశం అభిమానులు.